లక్ష్మీదేవి అనుగ్రహం కొరకు మార్గశిర పూర్ణిమ రోజు చేయవలసిన మరియు చేయకూడని పనులు. హిందూ మతంలో మార్గశిర పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మార్గశిర మాసం కూడా విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి దేవతలందరికీ ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున పూజించడం వల్ల దేవతలందరూ సంతోషిస్తారు. ఈ రోజున ఆచారాల ప్రకారం పూజించడం వల్ల సుఖం, ఐశ్వర్యం, ఆరోగ్యం, మోక్షం లభిస్తాయి. పంచాంగం ప్రకారం మార్గశిర మాసం పౌర్ణమి తిథి ఎప్పుడో తెలుసుకుందాము. డిసెంబర్ పద్నాలుగు శనివారం సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ పదిహేను ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒకటి నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం పౌర్ణమి తిథి ఉపవాసం డిసెంబర్ పదిహేనున ఆచరిస్తారు. డిసెంబర్ పదిహేనున చంద్రోదయం సాయంత్రం ఐదు గంటల పద్నాలుగు నిమిషాలకు జరుగుతుంది. మరి ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఏమి చేయాలో మనము తెలుసుకుందాము. తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి విష్ణు ఉపవాసం పాటించండి. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా సత్యనారాయణ కథ కూడా వినండి. సత్యనారాయణ కథ వినడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, పుణ్యం లభిస్తుంది. రావి చెట్టును పూజించండి. రావి చెట్టును దేవతల నివాసంగా భావిస్తారు. ఈరోజు రావి చెట్టును పూజించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. గంగా స్నానం వీలైతే గంగా స్నానం చేసి అవసరమైన వారికి దానం చేయండి. మంత్రాన్ని జపించండి. విష్ణు సహస్రనామం, గాయత్రి మంత్రం లేదా మీ ఇష్టమైన దేవుడికి సంబంధించిన మంత్రాన్ని జపించవచ్చు. అదేవిధంగా కథ వినండి. మార్గశిర పూర్ణిమ కథ వినండి. భజన కీర్తన చేయండి. భజన కీర్తన చేయడం వల్ల మనసుకు ఆనందం కలుగుతుంది, భక్తిభావం పెరుగుతుంది. మరి ఈ మార్గశిర పౌర్ణమి రోజున చేయకూడని పనులేమిటో తెలుసుకుందాము. అబద్ధాలు చెప్పడం, దొంగతనం చేయడం, ఒకరిని అవమానించడం వంటివి ఈ రోజున చేయకూడదు. కోపం తెచ్చుకోకండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. కోపానికి దూరంగా ఉండండి. మాంసాహారానికి కూడా దూరంగా ఉండండి. ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. ప్రతికూల ఆలోచనలు చేయవద్దు. మీ మనసులో సానుకూల ఆలోచనలతో భగవంతుడిని పూజించండి. ప్రతికూల ఆలోచనలను చేయవద్దు. మరి ఈ మార్గశిర పౌర్ణమి ప్రాముఖ్యత ఏంటో మనం తెలుసుకుందాము. మార్గశిర పౌర్ణమి రోజున దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. మార్గశిర పౌర్ణమి రోజున ఆహారం, బట్టలు, డబ్బు వంటి ఏదైనా దానం చేయవచ్చు. ఈ రోజున చేసే పూజల వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి.
పాపాలు నశిస్తాయి. అలాగే ఈ రోజున చేసే పూజ చంద్రుడి ఆశీస్సుతో మనసును ప్రశాంతపరుస్తుంది, ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది, జీవితంలో సానుకూల శక్తి వస్తుంది, అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.